హలో ఫ్రెండ్స్, నేను Everest Corporation నుండి ఇర్ఫాన్ మాట్లాడుతున్నాను. మా ఛానల్లో మేము ఎల్లప్పుడూ కొత్త మిషనరీలు మరియు మెయింటెనెన్స్ సంబంధిత వీడియోలను తీసుకువస్తుంటాం. మీరు మొదటిసారి మా ఛానల్కి వస్తే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలా చేస్తే ఇలాంటి ఉపయోగకరమైన వీడియోల నోటిఫికేషన్లు మీకు అందుతాయి. ఈ రోజు నేను మీకు ఒక చాలా ఉపయోగకరమైన మిషన్ని చూపిస్తున్నాను. ముఖ్యంగా Water bottle business స్టార్ట్ చేయాలనుకునే వారికి ఇది చాలా సహాయకరంగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇది కొత్త టెక్నాలజీ మెషిన్ మరియు చాలా తక్కువ ధరలో లభిస్తుంది. దీని ద్వారా అన్ని రకాల లిక్విడ్స్ ని ఫిల్ చేయవచ్చు. ఇప్పుడు మేము వాటర్ ఫిల్లింగ్ చూపిస్తున్నాం, కానీ దీని ద్వారా వేర్వేరు లిక్విడ్స్ ని కూడా ఫిల్ చేయవచ్చు. ఇది ఒక మల్టీపర్పస్ మెషిన్. ఈ మెషిన్ స్పెషల్ ఏమిటంటే ఇది చాలా తక్కువ ధరలో వస్తుంది. కాబట్టి మీరు మాన్యువల్ మెషిన్ కొనాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఆటోమేటిక్ మెషిన్ ని చూడాలి. ఎందుకంటే కొత్త టెక్నాలజీ ఎప్పుడూ బెటర్. ఇది మానవ శ్రమను ఆదా చేస్తుంది, ఖర్చును తగ్గిస్తుంది, 2-3 వర్కర్ల జీతాన్ని ఆదా చేస్తుంది. ఈ రోజు మార్కెట్లో పెద్ద సవాలు ఖర్చు తగ్గింపు. పోటీ చాలా కఠినంగా ఉంది. అందరూ తక్కువ ధరలో ప్రొడక్ట్ ఇవ్వాలనుకుంటున్నారు. ఈ పోటీలో నిలబడటానికి మీరు కూడా ఖర్చు తగ్గించాలి. మానవ శ్రమను ఆదా చేసే మెషిన్లు వాడటమే మంచి మార్గం. ఈ మెషిన్ 2-3 వర్కర్ల జీతాన్ని ఆదా చేయడంలో సహాయపడుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ మిషన్ గురించి పూర్తి సమాచారం పొందుతారు. ఇది చాలా తక్కువ ధరలో దొరికే ఆటోమేటిక్ ఫిల్లింగ్ మరియు క్యాపింగ్ మిషన్. మీరు చేయాల్సిందల్లా బాటిల్స్ పెట్టడం మాత్రమే. తర్వాత మిషన్ ఆటోమేటిక్గా వాటిని ఫిల్ చేసి క్యాప్ చేసి సైడ్ కి పంపుతుంది. మీరు step by step in conveyor, out conveyor, batch code printer, shrink tunnel వంటి అదనపు ఎక్విప్మెంట్ జోడించి దీన్ని పూర్తిగా ఆటోమేటిక్ గా మార్చుకోవచ్చు. ఇది మీ పనిని మరింత సులభతరం చేస్తుంది. ఈ మెషిన్ పెద్ద ప్రయోజనం ఏమిటంటే మీరు చిన్న ఇన్వెస్ట్మెంట్ తోనే బిజినెస్ స్టార్ట్ చేయవచ్చు. మా దగ్గర 12 బాటిల్స్ పర్ మినిట్ నుండి 40 బాటిల్స్ పర్ మినిట్ వరకు మెషిన్లు లభ్యమవుతాయి. ఇంకా ఎక్కువ కెపాసిటీ కావాలనుకుంటే in conveyor, out conveyor, batch code printer, labelling machine, shrink tunnel వంటి ఫుల్ ఆటోమేటిక్ ప్లాంట్స్ కూడా అందిస్తాం. మా దగ్గర మాగ్నెటిక్ హెడ్ ఉన్న పెద్ద మెషిన్లు కూడా ఉన్నాయి. మీ బడ్జెట్ కి తగ్గట్టు చిన్నదైనా పెద్దదైనా మీ బిజినెస్ కి సరిపడే సొల్యూషన్ మా దగ్గర ఉంది. వాటర్ ఫిల్లింగ్ మాత్రమే కాదు, soda bottling, juice filling, liquid filling, labelling, batch coding, shrink tunnel, web sealer వంటి టోటల్ ప్రొడక్షన్ సొల్యూషన్స్ కూడా మా దగ్గర లభిస్తాయి. మీరు మీ స్వంత బ్రాండ్ స్టార్ట్ చేయాలనుకుంటే తక్కువ ధరలోనే అన్నీ అందించగలం. మా అన్ని మెషిన్లు ఇండియాలో తయారు చేయబడ్డాయి మరియు పూర్తి స్పేర్ పార్ట్స్ సపోర్ట్ కూడా ఇస్తాం. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఈ అద్భుతమైన మెషిన్ని చూశారు. మీరు కొనుగోలు చేయాలనుకుంటే ఇచ్చిన నంబర్కి కాల్ చేయండి లేదా వాట్సాప్లో సంప్రదించండి. మేము మీకు తక్కువ ధరలో బెస్ట్ క్వాలిటీ మెషిన్ అందిస్తాం. ఇప్పటికే ఫిల్లింగ్, క్యాపింగ్, ప్యాకింగ్ మరియు ప్రింటింగ్ కు సంబంధించిన చాలా వీడియోలను ఈ ఛానల్లో అప్లోడ్ చేశాను. వాటిని కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. త్వరలో కొత్త వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు గుడ్ బై.